మన ఇందుపల్లి డిఎండి చైర్మన్ గారైన రెవరెండ్ ఎకరాల ఏసై గారికి, మరి డిసిఎం గారికి, కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలందరూ కూడా ప్రభు పేరిట వందనాలు. మరి కీర్తన గ్రంథంలో తెలియజేస్తాడు కదా కీర్తనకారుడు, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది అని రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి, ఈ భూలోకంలో ప్రతి ఒక్క మానవుడు కూడా మరణించవలసిన రోజు ఒకటి ఉన్నది. ధనికుడైనా, దరిద్రుడైనా, బలవంతుడైనా, యాతగాడైనా, పాతగాడైనా, అంగుబలం ఉన్నా, ఏమండి ఏసీ కారులో తిరిగినా, బిల్డింగులో ఉన్నా, పూరు గుడిసెలో ఉన్నా, ఎవరైనా సరే భూలోకాన్ని రోజు ఉన్నది. ప్రియాదేని బిడ్డలారా, పుట్టినవాడు గిట్టక తప్పదని ప్రియాదేని బిడ్డలారా అంటారు పెద్దలు. కాబట్టి దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తున్నది, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది. మా మరణము ఎలా ఉండాలంటే దేవుని దృష్టికి విలువ కలిగినదై ఉండాలి, విలువ కలిగినదై ఉండాలి. మానవుని జీవితంలో విలువ ఎప్పుడు వస్తుందంటే, నువ్వు గవర్నమెంట్ జాబ్ చేసినా లేకపోతే బిజినెస్ చేసినా, ఏమండి ఎంత సంపాదించినా కానీ నీ జీవితంలో విలువ అనేది ఉండదు. ప్రియాదేని బిడ్డలారా, ఒకవేళ నీ జాబును బట్టి పేరు ప్రఖ్యాతలు రావచ్చేమో కానీ, ఏమండి నీ బలమును బట్టి పేరు ప్రఖ్యాతలు రావచ్చేమో కానీ, యెహోవా దృష్టిలో ఆయన దృష్టికి విలువ కలిగిన జీవితం నువ్వు కలిగి ఉండాలంటే యేసయ్యను సొంత రక్షకునుగా అంగీకరించే వ్యక్తిగా నీవు ఉండాలి. నీ పాపాలను ఒప్పుకొని పాపక్షమాపణ పొంది మారుమనసు పొంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఎప్పుడైతే నువ్వు బాప్తీసము తీసుకుంటావో, బాప్తీసం తీసుకున్న నీవు నీ రక్షణ వస్త్రాన్ని కాపాడుకునే రాలుగా కాపాడుకునేవాడుగా నీవు ఉండాలి. నీ విశ్వాస జీవితాన్ని కాపాడుకునే రాలుగా కాపాడుకునేవాడుగా నీవు ఉండాలి. అందుకనే భక్తుడు అంటా ఉన్నాడు, యెహోవా ఏమండి భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది. విలువ ఎప్పుడు వస్తుందంటే యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు నీ జీవితంలో విలువ వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి వీరబ్బాయి పెద్దమ్మ అయితే మొన్నటి దిన నాకు ఆ పెదనాన్న కొన్నాడు, అదంతా కూడా ఆ స్థలంలో ఈరోజు నైట్ అక్కడ కోటాలు ఏర్పాటు చేశారు. అయితే అక్కడ ఒక పెద్ద బడ్డీ ఉండేది. ఆ బడ్డీలో కూర్చుని చాలా గడుసుగా, చాలా ఏమండి ఆ ఆమె ఒక్కొక్క టైంలో గడుసుగా మాట్లాడేది, ఒక్కొక్క టైంలో చాలా ప్రేమ కలిగి మాట్లాడేది. దేవునికి స్తోత్రం.
ఏద నిమిత్తమై మరి యేసుక్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించి ఆ మరి పెద్దమ్మ పాపాలన్నీ కూడా ఒప్పుకుని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం పొందింది. అందుకనే ప్రకటన గ్రంథంలో అంటాడు కదా, ప్రభునందు మృతులందు వారు మొదట లేతురు. ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధిలో ఉన్న వారందరూ కూడా లేతురని దేవుడు తన వాక్కు ద్వారా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నారు. ఎలా లెగుస్తారంట? మహిమ శరీరముతో లేపబడతారంటండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, మహిమ శరీరముతో లేపబడతారంటండి. ప్రియాదేని బిడ్డలారా, ఆ మహిమ శరీరమును పొందుకోవాలంటే, నీ జీవితంలో నువ్వు కలిగి ఉండాలంటే, నీ భూలోకంలో నీకు ఆయుష్, ఆరోగ్యం, బలాన్ని, శక్తి ఉన్నప్పుడే నువ్వు యేసయ్యను సొంత రక్షకునుగా అంగీకరించేవాడుగా, ఆయన బిడ్డగా, ఆయన కుమార్తెగా నువ్వు జీవించాలి. ప్రయాణము చేయని మానవుడు లేడు, మరణము చూడని మానవుడు కూడా లేడు. ప్రియాదేని బిడ్డారా, ఏదో ఒక దినాన మరణం మరణించవలసి వస్తుంది. అది ఎప్పుడైనా ఏమంటే వెళతా వెళ్తా బండి మీద యాక్సిడెంట్ అయిపోయి చనిపోవచ్చు, భోజనం చేస్తా ఆటోలు వచ్చి చనిపోవచ్చు. అది దేవుడు ఆ కాలము చొప్పున తల్లి గర్భములో రూపించుకోముందే, ఏమండి పిండత్వతిగా ఏర్పరచుకోముందే, ఏమండి నీ పుట్టే తేదీ అలాగే మరణించే తేదీ ఆయన ప్రియాదేని బిడ్డలారా వ్రాసి ఉన్నాడు. కాబట్టి నీవు దేవుని దృష్టికి విలువ కలిగినదై జీవించాలి. ఈ లోకములో భూలోకాన ఏమండి చెడు అలవాట్లు జీవిస్తూ, చెడు సార అనుసారముగా జీవిస్తూ, దేవునికి అయిష్టంగా జీవిస్తూ, ఈ లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తూ, ఇష్టానుసారంగా ఏమిటి జీవిస్తూ, మారు మనసు లేకుండా, పాపక్షమాపణ లేకుండా, ఏమిటి బాప్తిసం లేకోకుండా, యేసయ్యను నీ సొంత రక్షకునిగా అంగీకరించుకోకుండా నువ్వు చనిపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అన్నాడు. ప్రియాదేని బిడ్డలారా, అందుకనే మార్కు పదహారు పదహారులో నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వారికి శిక్ష. ఆ శిక్ష ఎలా ఉంటుంది ప్రియాదేని బిడ్డలారా? చాలా అగ్ని ఆరదు, పురుగు చావదు. ఏమండి? కాబట్టి ఈ భూలోకంలో దేవుడు నీకు ఆయుష్, ఆరోగ్యం, బలాన్ని, శక్తిని దేవుడు నీకు అనుగ్రహింప చేసినప్పుడే నీవు ఆయన సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించే వ్యక్తిగా ఉండాలి. ప్రభునందు మృతి నమ్మకం ఏంటి? ఏమంటే తాగి తాగి చచ్చినోడు పరలోకం వెళ్తాడండి? వెళ్ళడు. నేనైతే ఒకసారి ఇట్లాగే చెప్తుంటే తాగుబోతులు పరలోకం వెళ్ళరు అంటే ఒకడు ఎట్లాగే చూస్తున్నాడు, నువ్వు ఎవరు నీ మెసేజ్ అవనేరా నీ పని చూస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏ నువ్వే చూసేది దేవుడు చూడాలా. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, మానవులు మనం ఏ పాటి వారము, ఇంతలోన కనపడి అంతలోన మాయమయ్యే ఆవిడ లాంటిది మన జీవితం. ప్రియా దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ భూలోకంలో నీ విలువైన జీవితము ఏమండి కలిగి ఉండాలంటే యేసయ్యను సొంత రక్షకును అంగీకరించాలి. అందుకనే యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది, విలువ కలిగినది. నీ జీవితంలో విలువ కలిగి ఉండాలంటే ప్రియ నాకు చాలా నేను పెద్ద పాస్టర్ గారిని అవ్వాలని అనుకోను, పెద్ద పోలీస్ ఆఫీసర్ని అవుదాం అనుకున్నా. ప్రియ అందరూ కూడా డెబ్బై ఎనభై సంవత్సరాలు పెద్ద వయసు కలిగిన వాళ్ళు కూడా అయ్యా వందనాలంటే నేను ఏ పాటి వాడిని ప్రభువా, నువ్వు ఇలాంటి ధన్యతనిచ్చావు నాకు. ఏమండి తాగుబోతాడు మాట్లాడుతుంటే లెక్క చేస్తారండి? లెక్క చేయరు. దేవుడు అవకాశం ఇస్తాడు, ఈ సంవత్సరం అయినా నువ్వు మారుతావని, ఏమండి ఆయనకి ఇష్టడుగా, ఆయన బిడ్డగా, ఆయన సొత్తుగా నీవు ఉంటావని దేవుడు నీకు అవకాశం ఇస్తాడు. ప్రియ బిడ్డలారా, అవకాశాన్ని నీవు సద్వినియోగం చేసుకోకపోతే, అందుకని ద్రాక్షావళి నేను, తీగలు మీరు. ద్రాక్షావళితో తీగ అంటుకట్టబడి ఉంటేనే కానీ అది ఫలించడానికి ప్రియాదేని బిడ్డలారా, లేకపోతే ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయబడును, పారవేయబడును. ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో, దేవుని నువ్వు ఫలించేవాడిగా నీవు ఉన్నావా? దేవునికి ఇష్టడుగా నువ్వు జీవిస్తా ఉన్నావా? విలువ కలిగిన జీవితాన్ని నువ్వు జీవిస్తా ఉన్నావా? అది నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని దేవుడు తన వాక్కు ద్వారా మనందరినీ హెచ్చరిస్తా ఉన్నాడు. సమయం ఉండగానే నీ హృదయం అని ఇల్లును చక్కబెట్టుకోవాలి. అందుకని మన అందరి క్రైస్తవ కీర్తనలో హృదయమనేడి తలుపునాదా యేసునాథుడు నిలచి సదయడగుచు తట్టుచుండు సకల విధములుగా. దేవునికి స్తోత్రం. నీ హృదయం అనే తలుపు నుండి యేసయ్య తడుతూ ఉన్నాడు. నీకోసం నా కోసం కలువరి సిలువలో తన విలువైన రక్తాన్ని చిందించాడు, తన విలువైన ప్రాణం పెట్టి ఉన్నాడు. కానీ నీ బ్రతుకును మార్చుకుని యేసయ్యను సొంత రక్షణగా అంగీకరించి ఆయన కుమారుడుగా ఆయన కుమార్తెగా నువ్వు జీవించు. ఆయన రాకలో ఎత్తబడే స్థితిలో దేవుడు నీకు అనుగ్రహింప చేయును గాక. పెద్దమ్మ చక్కగా బాప్తీసం తీసుకుంది. ఒక దినాన మధ్యాకాశానికి దేవుడు రాబోతూ ఉన్నాడు. ప్రభునందు మృతునందు వారు ఆమె ఏమండి ఆ చక్కగా యేసుక్రీస్తు ప్రభులు వారిని మధ్యాకాశంలో కొనిపోబడుతుంది. అతి కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహింప చేయాలంటే యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది అయి ఉండాలి. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో దీవింప చేయునుగాక. సంబంధించిన దేవాతి దేవునికి మన డేండ్రి చైర్మన్ గారు రెవరెండ్ ఎక్కిరాల ఏసై గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తాం.